Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్దాం. 3 రోజులు పెరుగులో కలిపి తింటే 20 ఏళ్ల క్రితం ఉన్న కీళ్ల నొప్పులు, డయాబెటీస్, రక్తహీనత, నిద్రలేమి, గుండె సమస్యలు జీవితంలో ఉండవు. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతుంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మందుల జోలికి వెళ్లకుండా ఇంటి చిట్కాలతో నయం చేసుకోవచ్చు. అయితే సమస్య ప్రారంభ దశలో ఉన్నప్పుడు ఇంటి చిట్కాలను ఫాలో అవ్వవచ్చు. అదే సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ను సంప్రదించాలి. ఇప్పుడు చెప్పే రెమెడీ చాలా సమస్యలను పరిష్కరిస్తుంది. ఒక కప్పు పెరుగులో ఒక స్పూను అవిసె గింజల పొడి కలిపి మధ్యాహ్నం 3 గంటల సమయంలో తీసుకోవాలి. అవిసె గింజలను వేయించి పొడి చేయాలి. ఈ పొడిని 15 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇలా పెరుగులో ఈ పొడి తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా కీళ్ళ మధ్య టక్ టక్ అనే సౌండు తగ్గుతుంది. అలాగే కీళ్ళ మధ్య గుజ్జు పెరుగుతుంది. అలాగే డయాబెటీస్ నియంత్రణలో ఉండటమే కాకుండా డయాబెటీస్ కారణంగా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేస్తుంది. అంతేకాక కంటి చూపు పెరిగేలా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేసి గుండెకి సంబంధించిన సమస్యలు లేకుండా చేస్తుంది. పూర్వం సమాజంలో కీళ్ళ నొప్పులు అనేవి 60 సంవత్సరాలు ఉన్నవారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. కానీ ప్రస్తుతం 30 సంవత్సరాలు వచ్చేసరికి కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఒకవేళ తింటే నొప్పులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అయితే కీళ్ళ నొప్పులు ఉన్నవారు పెరుగు తింటే ఇంకా ఏమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెరుగు అనేది ప్రతి ఒక్కరూ భోజనంలో ఇష్టపడి తింటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పెరుగు అన్నం లేకుండా భోజనం పూర్తి కాదు. అంతేకాకుండా పెరుగులో calcium, potassium, magnesium, sodium, vitamin B, antioxidant వంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే పెరుగులో ఉన్న పోషకాలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. అయితే పెరుగులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కీళ్ళ నొప్పులు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా తినాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు, పుల్లగా ఉన్న పెరుగు తింటే కీళ్ళ నొప్పులు బాగా పెరుగుతాయి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అయితే పెరుగు తినాలని అనుకునేవారు పెరుగుకు బదులుగా మజ్జిగ ఉపయోగించుకోవచ్చు. అయితే మజ్జిగలో బెల్లం కలుపుకొని తీసుకుంటే ఎముకలు, కండరాలు దృఢంగా మారి కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా నీరసం, అలసట వంటివి కూడా తొలగిపోతాయి.
ఇంకా చెప్పాలంటే అధిక బరువు సమస్యతో బాధపడేవారు కూడా పెరుగుకు బదులుగా మజ్జిగ తీసుకుంటే వారి ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే అధిక బరువు కూడా దూరం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.